ఏం చెప్పాలి, మా బిడ్డ ఇంటికి వచ్చిన, ఇవాళ ఇన్నే ఉన్నా. ఇక
ఫుల్ ఇంకా
అంతే. ఇక మా బిడ్డ ఇంటికి వచ్చిన, మా చెల్లె బిడ్డ ఇంటికి.
హలో, నమస్తే, welcome to my yatra dream vlog swapna. మీ అందరికి స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో మీరందరు ఎవరెవరైతే వచ్చిర్రో వాళ్ళందరూ థమ్ సింబల్ ఇవ్వండి, అంటే లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే వీడియో చూస్తుండ్రు, మీకు నచ్చుతుందని నేను హ్యాపీ అవుతాను. సో ప్లీజ్ ప్లీజ్ వ్యూస్, అందరు వీడియోస్ చూస్తుర్రు, సో కానీ లైక్ కొట్టలేదు, లైక్ కొట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. మీ అందరికి స్వాగతం నా ఛానల్కి. సో లాంగ్గా పూర్తిగా చూడండి, లాస్ట్లో మాత్రం ఫుల్గా ఫనీ ఉంది. సో మీరు చూడండి లాస్ట్లో ఏం జరగబోతుందో. Subscribe my channel, full video చూడండి. చిక్కుడుకాయ కర్రీకి కోసం చిక్కుడుకాయ ఉడకబెడుతున్నా సుంచుకొని. ఇప్పుడు నేను ఇడ్లీ కూడా పెట్టుకుంటున్నా. ఫస్ట్ వాటర్ పోసి ఉంచిన.
ఇడ్లీ పిండికి నేను నైటే నానబెట్టుకున్నాను. ఇడ్లీ పిండి పొంగింది బాగా. ఇడ్లీ పిండి ఎంత పొంగితే మన ఇడ్లీలు అంత బాగా అవుతాయి, చాలా బాగుంటాయి మెత్తగా.
ఫీల్ చేసుకున్నాక నేను చూపిస్తాను.
పల్లీలు ఇలా వేయించుకున్నాను. పల్లీలు మంచిగా వేయించినాకనే ఇలా నేను మిక్సర్ గ్రైండర్లో వేసుకున్నాను. పట్టేటప్పుడు నేను పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంకా ఇలా వేసుకున్నాను. వెల్లిపాయలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసి పోపుల ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇలా పోపు వేసుకొని చట్నీ రెడీ చేసుకున్నాను. సో ఇలా వేడి వేడి ఇడ్లీలును చట్నీ నేను సర్వ్ చేసేటప్పుడు నేను వీడియో తీసుకోలేదు, ఎందుకంటే మా బాబు స్కూల్కి టైం అవుతుండే.
ఇది కొంచెం ముదిరిపోయి ఉన్నది కానీ తగ్గిపోతుంది. అది మన కూరగాయలైనా ముదిరిపోయినా ఉడకడానికి టైం పడుతుంది, ఇంకా ముదిరిపోయిన హెల్త్ ఇష్యూ కూడా తగ్గడానికి కొంచెం టైం పడుతుంది.
ఇలా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా పోపు వేసుడు మాత్రం చూపిస్తున్నాను మార్నింగ్. సో ఇలా అయితే నేను పోపు వేసుకున్నాను. ఇలా జీలకర్ర, ఆవాలు వేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా మెంతి కూర చాలా వేసుకున్నాను, ఎందుకంటే ఇంకా నేను అల్లం వెల్లిపాయ కానీ ఏది వాడలేదు దీంట్లో చిక్కుడుకాయ కర్రీలో. ఎందుకంటే దాంట్లో ఫ్లేవర్ నేను ఇలా వేయొద్దు అనుకున్నా ఇవాళ. సో ఇవాళ వేయలేదు, కానీ కంపల్సరీ వేయాలి అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇలా నేనైతే మెంతి కూర ఎక్కువ వేసుకున్నాను. ఒక బౌల్ నిండా మెంతి కూర వేసుకొని తర్వాత టమాటోస్ 3 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను.
టమాటోస్ మంచి మగ్గినాక నేను చిక్కుడుకాయ వేసుకుంటాను. ఎందుకంటే టమాటోస్ మంచిగా మగ్గాలి, మెత్తగా మగ్గినాకనే చిక్కుడుకాయ వేసుకొని మంచిగా గోలించుకుంటాను. సో ఇలా అయితే అవుతుంది. ఇలా చిక్కుడుకాయలో సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర మంచిగా సన్నగా తరుక్కొని కలుపుకొని మనం దించేసుకుంటే మన చిక్కుడుకాయ అయిపోతుంది. చిక్కుడుకాయ మంచిగా ఇప్పుడు సీజన్ పోతుంది చిక్కుడుకాయది, దీని తర్వాత చిక్కుడుకాయ టేస్ట్ ఉండదు, ఇప్పుడే సీజన్లో బాగుంటుంది. సో మా బాబుకు నిన్న కొంచెం ఫుడ్ కాంపిటీషన్ ఉండే అయితే ఇలా తీసుకున్నా నేను బూందీ లడ్డు. సో ఇలా బట్టలు మషిన్లో వేసాను, తీసేస్తా, ఇప్పుడు ఆరేస్తా. సో ఇలా నేనైతే పప్పు ఉండే, శనగపప్పు కందిపప్పు రెండు ఇలా ఉండే, దాన్ని కొంచెం చెరుగుతున్నాను. సో ఇలా అయితే చెరగడం నాకు వచ్చు. అప్పుడు మ్యారేజ్ కాకముందు మా నాన్న నేర్పిండు. ఎందుకు నేర్పిస్తున్నాను ఆ టైం, ఆ ఏజే అసలు అలా ఉండే, చిన్న ఏజ్లో మ్యారేజ్ అయింది అప్పుడు. సో అప్పుడు మాకు తెలీదు ఎట్లా పని అని, చదువుకోగానే మ్యారేజ్ అయింది కాబట్టి ఆ పనులు ఎందుకు నేర్పిస్తున్నాను కూడా అప్పుడు కోపం వచ్చేది, ఎందుకు నేర్పిస్తుండ్రు ఇంట్లో పనులు అని చెప్పేసి బాధపడేది. కానీ అప్పుడు ఇంట్లో పనులు నేర్పించారు కాబట్టి ఇప్పుడు పనికి వస్తున్నాయి. సో చెరగడం కానీ, నాకు ఇలా పట్టడం కానీ, జల్లెడ పట్టడం కానీ అవన్నీ వచ్చు అన్నమాట. సో అవన్నీ నేను చేశాను. సో ఇలా అయితే నా పప్పు ఇలా నేను చెరిగి పక్కన పెట్టుకుంటున్నా. నా పెద్దమ్మ వచ్చింది, పెద్దమ్మతో ఫుల్ ఫన్ చేశాను.
హాయ్ చెప్పు.
హాయ్. గిట్టనా?
హాయ్. మా పెద్దమ్మ మా ఇంటికి ఫస్ట్ టైం వచ్చింది. హాయ్ చెప్పు.
Hi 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 Hi.
hi. మీరందరు బాగున్నారా?
బాగానే ఉన్నా.
నువ్వు కాదు, వాళ్ళని అడుగు.
మీరు అందరు బాగున్నారా?
భోజనాలు అయినాయా?
భోజనాలు అయినాయా?
తిన్నారా మీరు?
తిన్నరా?
సబ్స్క్రైబ్ చేసుకోండి మా స్వప్న ఛానల్ని చూడుర్రి.
చూడుండ్రి మా స్వప్న ఛానల్ని.
మా స్వప్న ఛానల్ని చూడుర్రి.
చూడుండ్రి.
ఇంకా ఇంకా చెప్పు, నాకు ఎట్లా పెద్దమ్మ అవుతావు చెప్పు నువ్వు.
హాయ్. మా చెల్లె బిడ్డ. మా చెల్లె బిడ్డ.
మీరు ఎంతమంది అక్క చెల్లెలు చెప్పు.
ముగ్గురం. ముగ్గురం.
అన్న లేడా?
అన్నున్నాడు. ఒక అన్న, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. చిన్న చెల్లె బిడ్డ.
చిన్న చెల్లె బిడ్డ ఎవరు?
స్వప్న.
స్వప్న. ఇంకా ఇంకా ఏం సంగతి చెప్పు.
ఇంకేం సంగతి చెప్పాలి ఇక? ముగ్గురం అక్క చెల్లెళ్ళం, ఒక అన్న, నేను ఇక మా చెల్లె బిడ్డ ఇంటికి వచ్చిన.
అక్షయ్ జరుగు అల్లరి. ఇంకా
ఏం చెప్పాలి, మా బిడ్డ ఇంటికి వచ్చిన, ఇవాళ ఇన్నే ఉన్నా ఇక.
ఫుల్లు. ఇంకా
ఫుల్లు అంతే. ఇక మా బిడ్డ ఇంటికి వచ్చిన, మా చెల్లె బిడ్డ ఇంటికి.
రోజుల తర్వాత కలుస్తున్నాం.
ఏమో ఎన్ని రోజులు అని ఇక నేను చెప్పాలి బిడ్డ.
బాగా రోజులైంది రాక.
బాగా రోజులైంది రాక.
చెయ్యది కూపుతున్నావు.
నువ్వే ఉప్పు అంటాను, నువ్వే చేయమంటావు.
అయ్యో, నేను ఊపమన్నా, ఒక్కసారి ఊపమన్నా.
మరి ఇది ఎక్కడికన్నా పంపేవు. మాట్లాడ.
స్వప్న ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
స్వప్న సేవలకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నత్తలేదు.
సరే, లైక్ కొట్టండి అను. లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
అంటే స్వప్నకు దోస్తులు కండి.
దోస్తులుగా అంటే.
నాకు లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి, ఇట్లా లైక్ కొట్టండి. ఆ?
నాకే ఈ వీడియో కాదు.
సరేనా? మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.
సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి my yatra dream vlog Swapna. So please please వెళ్ళండి, అక్కడ వీడియోస్ చూడండి.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నేను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. నా రెగ్యులర్ వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. అందరూ చాలా బాగా చూస్తుండ్రు, మళ్ళీ పూర్తిగా చూస్తుండ్రు వీడియోస్ మొత్తము. Thank you, thank you, thank you so much. ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూస్తుర్రు, ఆ మధ్యలో కూడా ఆగకుండా చూస్తుర్రు. నాకు అది హ్యాపీ మెయిన్. సో నా వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, ఎంజాయ్ చేస్తున్నాను నేను వీడియోస్ చేసేది మీకోసమే. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు నా వీడియోస్ చూడండి. Thank you, thanks for watching. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.